గతిలేందానా, ఏమిచ్చారే మీ అమ్మ బాబు? నా కొడుకు వలేసి కొంపలోకి వచ్చి చేరావు. ఇప్పుడున్న ఆడపిల్ల జాలక మళ్ళీ నీ కడుపులో ఆడపిల్లే పెరుగుతుంది. నువ్వు ఇలా ఆడపిల్లల్ని కంటుంటే మేము వాళ్ళని చదివించి పోషించి కట్నాలు ఇచ్చి పెళ్లిళ్ళు చేయాలనా? లేకపోతే మీరు కూడా ప్రేమించుకోండి లేచిపోండి అని రేపు నీ కూతురుని అలాగే ఊరు మీద కుదులుతావా? నీ అమ్మలాగా నీకది మామూలుగా అనిపిస్తుందేమో గాని మా కుటుంబం పరువు పోతుంది. మాది అసలే పద్ధతి గల కుటుంబం. చూడు, నీకు ఆఖరిసారి చెప్తున్నా, అభాషణ చేపిస్తా నడు.
తప్పత్తయ్యా, మీరు ఆడవాళ్ళ అయ్యుండి అలా కఠినంగా మాట్లాడొచ్చా?
కాబట్టే ఆడదాన్ని కాబట్టే ఇంకో దరిద్రం వద్దంటున్నా. ఇప్పటికే కన్నావుగా ఒకదాన్ని, సాలదు.
పుట్టబోయేది ఆడపిల్ల అని తెలిసినప్పటి నుంచి నన్ను ఆయన మాటలతో వేధిస్తున్నాడు, గొడ్డును బాదినట్టు బాదుతున్నాడు. అత్తయ్య, మీరన్నా నన్ను అర్థం చేసుకోండి, నేను చెప్పేది వినండి.
ఏంటి నువ్వు చెప్పేది నేను వినేది? చూడు, నువ్వు ఇంట్లో ఉండాలంటే నీ కడుపులో ఆ బిడ్డ ఉండకూడదు. ఇది ఫైనల్.
ఈ మానసిక క్షోభ నేను భరించలేను. మనిషికి అన్నిటికన్నా ఆత్మాభిమానం ముఖ్యం. ఆడదానికి ఎక్కడా రక్షణ లేదు. తల్లి కడుపులో అయినా భద్రత లేకపోతే ఎలా? చూడండి, నేను చదువుకున్నాను, ఏ ఉద్యోగమో చేసి నా కాళ్ళ మీద నేను నిలబడతాను అంటున్నారుగా. మా ఇల్లు మా ఇల్లు అని మీ ఇంట్లో మీరే ఊరేగండి. భార్యను గౌరవించలేని మొగుడుతో, ప్రేమగా చూడలేని అత్తామామలతో నేను వేగలేను. నా దారిన నేను పోతున్నా, మీ చావు మీరు చావండి. తలంచుకుని పోతానని అనుకోకండి, తలెత్తుకుని బతుకుతా. బలవంతంగా స్కానింగ్ చేయించినందుకు మీ మీద, చేసిన స్కానింగ్ సెంటర్ మీద కేసు పెడతా.